వైసీపీ అధినేత జగన్ గత 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. 2009లో జగన్ తండ్రి వైఎస్ఆర్ రెండోసారి ముఖ్యమంత్రి అయిన వెంటనే మరణించారు. అప్పటికి 3 నెలలు ఎంపీగా ఉన్న జగన్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదిరించి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి వైసీపీ పెట్టుకున్నారు. అయితే తాజాగా ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత జగన్ కు ధైర్యం ఉంటే అసెంబ్లీకి రావాలని సవాల్ చేశారు. దీంతో జగన్ డేరింగ్ కు అంత పరీక్ష పెడుతున్నారా అన్న చర్చ వస్తోంది. జగన్ అసెంబ్లీకి రావాలంటే ధైర్యం అవసరమా అంటే ఆయన పార్టీకి 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. ఆయన కేవలం ఎమ్మెల్యేగా మాత్రమే సభలో అడుగుపెట్టాలి. స్పీకర్ అనుమతితోనే ఆయనకు మైక్ వస్తుంది. ఎందుకంటే వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఇప్పుడు చూస్తే కూటమికి ఏకంగా 124 మంది ఎమ్మెల్యేలున్నారు. దీంతో 11 మంది చిన్న నెంబర్తో జగన్ అసెంబ్లీలోకి వచ్చి PawanKalyan, లోకేష్, చంద్రబాబు లాంటి నేతలను ఎదిరించి అసెంబ్లీలో ఎలా తట్టుకుంటారు అన్నది కూడా సహజంగానే చర్చకొస్తుంది. వాస్తవంగా చూడాలంటే జగన్ కు ధైర్యం ఉంటే అనే మాట తప్పని చెప్పాలి. జగన్ కాంగ్రెస్ పార్టీని అప్పుడు బలమైన మహిళా నేతగా ఉన్న సోనియా గాంధీని ఎదిరించి బయటకొచ్చి వైసీపీ పార్టీ పెట్టుకున్నారు. చివరకు అదే కాంగ్రెస్ ను ఆంధ్రప్రదేశ్లో భూస్థాపితం చేసి ముఖ్యమంత్రి అయ్యారు. అలాంటి గట్సున్న జగన్ కు ధైర్యం అనే మాట కామెడీగా ఉందన్న చర్చలు వైసీపీ వర్గాల నుంచి వినిపిస్తున్నాయి. జగన్ కు పడడం, పైకి లేచి నిలబడ్డం అలవాటే. 2014లో ఓటమి నుంచి పుంజుకుని 2019లో ఏకంగా 151 సీట్లతో అధికారంలోకి వచ్చారు.